ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number 9000056466.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్ లో భాగంగా కృష్ణా నదిపై నిర్మించిన 3.1 కిలోమీటర్ల అమరావతి వారధి పైన అయితే ఉన్నాము. ప్రెసెంట్ లేటెస్ట్ గా ఉన్న అప్డేట్ ఏంటంటే ఈ విజయవాడ వెస్ట్ బైపాస్ మొత్తం ఇంకో 4 నెలల్లో అయితే కంప్లీట్ చేయబోతున్నారు. అంటే జనవరి 2026 కల్లా అఫీషియల్ గా ఇది ఓపెన్ చేయబోతున్నారు. అలాగే ఈ వెస్ట్ బైపాస్ రోడ్ లో మెయిన్ గా ఈ బ్రిడ్జ్ అనమాట. ఈ బ్రిడ్జ్ అయితే ఆల్మోస్ట్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంతకుముందు ఈ బ్రిడ్జికి ఒక పక్కే వెహికల్స్ తిరిగాయి. ప్రెసెంట్ రెండు వైపులా ఈ వెహికల్స్ అయితే తిరుగుతున్నాయి. ఇంకా అఫీషియల్ గా అయితే ఓపెన్ అయితే చేయలేదు. అలాగే ఈ బ్రిడ్జ్ పైన ఏంటంటే కొత్తగా సోలార్ ప్యానల్స్ కూడా పెడుతున్నారు. ఆ సోలార్ ప్యానల్స్ కూడా మీరు చూడొచ్చు. ఈ సోలార్ ప్యానల్స్ ద్వారా ఏంటంటే రోజుకి 3 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి అయ్యే విధంగా ఈ సోలార్ ప్యానల్స్ అయితే పెట్టారు. నేను ఈ వీడియోలో ఈ Vijayawada west bypass bridge seed access road నుండి గొల్లపూడి వరకు ఇప్పుడు ఎలా ఉంది, అలాగే సోలార్ ప్యానల్స్ ఎలా ఉన్నాయి మీకు డీటెయిల్ గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది వచ్చేసి E3 N6 road junction అంటారు. E3 road అంటే seed access road, N6 road అంటే విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్ అది. ఇక్కడ మీకు రైట్ సైడ్ వైపు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ నుండి చూడండి ఎలా ఉందో. నేను ఈ వీడియోలో ఈ E3 road నుండి అటువైపు గొల్లపూడి వరకు ప్రెసెంట్ స్టేటస్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. అలాగే ఇక్కడ మధ్యలో చూడండి సోలార్ ప్యానల్స్ ఎలా పెట్టారు. ఈ సోలార్ ప్యానల్స్ ద్వారా రోజుకి 3 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి అయ్యేలాగైతే డిజైన్ చేశారు. మొత్తం 15 కోట్ల రూపాయలతో ఈ ప్రాజెక్ట్ అయితే చేపట్టారు. అక్కడక్కడ మీరు చూడొచ్చు సోలార్ ప్యానల్స్ ఎలా పెట్టుకుంటూ వెళ్ళారు. ప్రెసెంట్ రెండు వైపులా ఈ బ్రిడ్జి నిర్మాణం అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. రెండు వైపులా బ్రిడ్జి పైన ఫ్లో కూడా మీరు చూడొచ్చు. వెహికల్స్ అయితే అటు ఇటు తిరుగుతున్నాయి. అఫీషియల్గా అయితే ఇంకా ఓపెన్ అయితే చేయలేదు. ప్రెసెంట్ ఉన్న అప్డేట్ ఏంటంటే జనవరి అంటే 2027 జనవరి కల్లా దీన్ని పూర్తి స్థాయిలో ఓపెన్ చేస్తామని అయితే అంటున్నారు. అంటే విజయవాడ వెస్ట్ బైపాస్ మొత్తం 48 కిలోమీటర్లు ఏదైతే ఉందో ఆ 48 కిలోమీటర్లు మొత్తం అయితే ఓపెన్ చేస్తామని అయితే అంటున్నారు. ప్రెసెంట్ పెండింగ్లో ఉన్న వర్క్స్ వచ్చేసి అమరావతి సైడ్ వైపే వర్క్స్ అయితే పెండింగ్లో ఉన్నాయి. ఆ పనులు కూడా స్పీడ్గా అయితే జరుగుతున్నాయి. ఆ పనులు కూడా కంప్లీట్ అయితే ఆల్రెడీ కనెక్టివిటీ పరంగా నేషనల్ హైవే 16కి అక్కడ కనెక్టివిటీ ఇస్తున్నారు చినకాకాని దగ్గర. ఆ కనెక్టివిటీ వర్క్స్ కూడా స్టార్ట్ అయినాయి. ఆ పనులు కూడా చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయి. ఇక్కడ మీకు ఈ రోడ్డు వైపు ఏదైతే ఉందో మనకి సీడ్ యాక్సెస్ రోడ్డు కనెక్ట్ అవుతుంది కదా, అలాగే అదే సీడ్ యాక్సెస్ రోడ్డుకి ముందెళ్ళిన తర్వాత ఈ N13 road కూడా కనెక్ట్ అవుతుంది. అటు నుండి కూడా మనకి నేషనల్ హైవే 65 నుండి Amaravati లోకి అయితే ఎంటర్ అవ్వచ్చు వన్స్ ఆ బ్రిడ్జ్ నిర్మాణం కూడా కంప్లీట్ అయితే. ఈ బ్రిడ్జ్ పైన అటువైపు కానీ ఇటువైపు కానీ ఎలా ఉన్నాయో చూడండి. అక్కడక్కడ దీవులు క్రాస్ అవుతూ అయితే వెళ్తుంది.
విజయవాడ వెస్ట్ బైపాస్లో ప్యాకేజ్ 4 మొత్తం 17.55 కిలోమీటర్ల డిస్టెన్స్ వరకు అయితే ఉంటుంది. దాంట్లో 3.1 కిలోమీటర్ల బ్రిడ్జ్ అనమాట. ఈ రెండు మొత్తం ప్యాకేజ్ 4 మొత్తం నవయుగ, అదాని రెండు కంపెనీలు కలిపి అయితే నిర్మిస్తున్నారు. ఈ బ్రిడ్జికి సంబంధించి వచ్చేసి రైట్ సైడ్ వైపు రెండు, లెఫ్ట్ సైడ్ వైపు రెండు బ్రిడ్జిలు ఉన్నాయి కదా. రెండు బ్రిడ్జిలు మూడు మూడు వరుసలతో అయితే ఉంటాయి. అలాగే 52 పిల్లర్లు, ఒక్కొక్క బ్రిడ్జ్ 52 పిల్లర్లు కలిగి అయితే ఉంటుంది. మొత్తం 104 పిల్లర్లతో రెండు బ్రిడ్జిల నిర్మాణం అయితే చేశారు. ప్రెసెంట్ Amaravati పరంగా కూడా కన్స్ట్రక్షన్ మెటీరియల్ ఏదైతే ఉందో ఆ కన్స్ట్రక్షన్ మెటీరియల్ కూడా ఈ బ్రిడ్జి వైపు నుండి Amaravati కి అయితే చేరుకుంటుంది చాలా వరకు. ఇంకా హైదరాబాద్ నుండి వచ్చే వాళ్ళు కూడా ఈ బ్రిడ్జిని ఉపయోగించుకొని Amaravati వైపు అయితే ఎంటర్ అవుతున్నారు. ఇంకా కొంతమందికి ఈ బ్రిడ్జి ప్రెసెంట్ ఇలా ఓపెన్లో ఉందని కూడా తెలియదు. అలాగే ఈ వెస్ట్ బైపాస్లో Amaravati కి సంబంధించిన ఈస్ట్ ఫేసింగ్ రోడ్లు మొత్తం 11 అయితే కనెక్ట్ అవుతున్నాయి. ప్రెసెంట్ ఆ 11 రోడ్లకు సంబంధించి కనెక్టివిటీ వర్క్స్ అయితే స్టార్ట్ చేయబోతున్నారు. ఇంతకు ముందు అయితే 5 రోడ్లకి అయితే కనెక్టివిటీ ఉంది. మిగతా రోడ్లకు కూడా కనెక్టివిటీ ఇస్తే హైదరాబాద్ నుండి కానీ గొల్లపూడి, ఇబ్రాహీంపట్నం నుండి వచ్చే వాళ్ళు Amaravati కి ఈజీగా ఎంటర్ అయిపోవచ్చు. దాని పరంగా ఏంటంటే దాదాపు 15 నుండి 20 కిలోమీటర్ల వరకు ప్రయాణ సమయం అయితే తగ్గుతుంది. ఇంకా Amaravati ఎంటర్ అయిన తర్వాత ఈస్ట్ ఫేసింగ్ రోడ్లు కనెక్ట్ అవుతాయి కాబట్టి ఏ రోడ్డు కావాలంటే ఆ రోడ్డు వైపు నుండి Amaravati రాజధాని ప్రాంతంలోకి ఈజీగా అయితే వచ్చేయచ్చు. ఇక్కడితో అయితే ఎండ్ అవుతుంది ఈ బ్రిడ్జ్. ఇక్కడ మొత్తం మీరు చూడండి. ఇక్కడ ఎండ్ అయిన తర్వాత ఇక్కడ అప్రోచ్ ర్యాంప్ అయితే వస్తుంది. మొత్తం రెండు వైపులు అయితే పూర్తి స్థాయిలో కంప్లీట్ అయింది. ఇది అప్రోచ్ ర్యాంపు. ఇక్కడ NTTPS canal అయితే క్రాస్ అవుతుంది. ఇంకా కనెక్టివిటీ పరంగా కూడా ఇక్కడ ఎండింగ్లో చినకాకాని దగ్గర పనులు అయితే చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. డైరెక్ట్గా సర్వీస్ రోడ్లు యూజ్ చేసుకొని 100 మీటర్లు దాటిన తర్వాత హైవేకి అయితే కనెక్టివిటీ ఇస్తున్నారు. అలాగే 18 సెప్టెంబర్ అంటే నిన్ననే కేంద్ర సహాయ మంత్రి గుంటూరు ఎంపీ అయిన పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఈ బైపాస్ రోడ్డు వైపు వచ్చి రివ్యూ చేసుకొని అయితే వెళ్ళారు. జనవరి కల్లా దీన్ని పూర్తి స్థాయిలో అందుబాటులోకి తెస్తామని అయితే చెప్పారు మీడియా సమావేశంలో. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇదంతా అప్రోచ్ ర్యాంప్ అన్నమాట. ఇదంతా కంప్లీట్ అయిపోయింది. అలాగే ఈ బ్రిడ్జ్ పైన సైన్ బోర్డులు కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ చేశారు. సీసీ కెమెరాలు కానీ అన్నీ కంప్లీట్ చేశారు. మెయిన్గా బ్రిడ్జి పైన స్ట్రీట్ లైట్లు అయితే పెట్టాల్సి ఉంది. ఆ స్ట్రీట్ లైట్ల వరకు ఇంకా పెండింగ్లో ఉంది వర్క్ అయితే. మిగతా పనులన్నీ అయితే కంప్లీట్ అయిపోయినాయి. అలాగే ఇక్కడ నుండి రైట్ సైడ్ వైపు గొల్లపూడి, విజయవాడ ప్రాంతాలు అయితే ఉంటాయి. లెఫ్ట్ సైడ్ వైపు ఇబ్రాహీంపట్నము, ఇంకా హైదరాబాద్ సైడ్ అయితే వెళ్ళొచ్చు. రెండు వైపులా సర్వీస్ రోడ్లు కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇక్కడే నేషనల్ హైవే 65 అయితే క్రాస్ అవుతుంది ఈ బైపాస్.
రైట్ సైడ్ వైపు గొల్లపూడి ఏరియా మొత్తం మీరు చూడండి. అంటే ఒక విధంగా ఇక్కడ ఇది national highway N65 national highway 16 junction అని అయితే అనొచ్చు. ఇక్కడ జంక్షన్ అయితే క్రాస్ అవుతుంది. ఇప్పుడు నేషనల్ హైవే 65 నుండి వచ్చే వెహికల్స్ మన నేషనల్ హైవే 16 ఎక్కాలంటే ఇక్కడ సర్వీస్ రోడ్లు యూస్ చేసుకొని ఈ హైవేకి అయితే ఎక్కచ్చు. అలాగే ఈ బైపాస్ నుండి ట్రావెల్ చేసే వాళ్ళు హైదరాబాద్ వైపు వెళ్ళాలంటే ఇప్పుడు సర్వీస్ రోడ్లు యూస్ చేసుకొని నేషనల్ హైవే 65కి అయితే వెళ్ళొచ్చు. మనకి నేషనల్ హైవే 16 వచ్చేసి కలకత్తా నుండి చెన్నై వరకు అయితే ఉంటుంది. ఈ నేషనల్ హైవే 65 వచ్చేసి మచిలీపట్నం నుండి ముంబై వరకు అయితే ఉంటుంది. ఇదే ఎగ్జాక్ట్గా జంక్షన్ ప్రాంతం. ఈ జంక్షన్ ఏరియా ఎలా ఉందో మీరు చూడొచ్చు. ప్లాన్ ప్రకారం అయితే ఇక్కడ క్లవర్ లీఫ్ జంక్షన్ అయితే కట్టాల్సి ఉంది. కానీ జంక్షన్ కట్టకుండా దీనికి ముందు ఒక కనెక్టివిటీ ఇచ్చి ఆ కనెక్టివిటీ ద్వారా సర్వీస్ రోడ్ల ద్వారా ఇది బైపాస్ ఎక్కేలాగైతే డిజైన్ చేశారు. ఆ క్లవర్ లీఫ్ జంక్షన్ కనుక కట్టుంటే చాలా బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరిగే ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.